Revanth తాగడు, కేసీఆర్ తాగుతాడు. తాగబోతే వాడు, తాగనోడేవాడు. అసెంబ్లీ సమావేశాలు మరీ గబ్బు పట్టిపోయాయబ్బా. మన నాయకులకు అధికారం లేకపోయేసరికి ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వారికే అర్థం కావడం లేదు. నిజం చెప్పొద్దు, ఈ ఏడాది సమయంలో నాలుక కరుచుకోవడాలు మరీ ఎక్కువైపోయాయి అనుకో. హరీష్ రావు మరీ దిగజారాడు. ఎంతలా అంటే అసెంబ్లీలో సభ్యులకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలట. తెలిసి అన్నాడో తెలియకన్నాడో, తెలిసి తెలియక ఫ్రస్ట్రేషన్ ఎక్కువే అన్నాడో, అధికార పార్టీ నోటికి ఇకనైనా ఎలాగైనా తాళం పడుతుందని అనుకుని అన్నాడో తెలియదు. కానీ ఈ మాటలు మాత్రం వంద స్పీడ్తో తిరిగి వచ్చి హరీష్ను, కేసీఆర్ను, కేటీఆర్ను తుక్కు తుక్కు చేసింది ఆ మాటలు. నా బంగారు పుట్టలో వేలు పెడితే నే కుట్టనా అన్నట్టు ఇక అధికార పార్టీ సభ్యులు ఊరుకుంటారా? ఊహు అంటారా? ఫైర్ అయ్యారు, మామూలు ఫైర్ కాదు.
Wild fire.
మీ మామనే తాగుతాడు, తాగి హెలికాప్టర్ దిగుతూ పడ్డ వీడియోలు చూపాలా అంటూ కౌంటర్ కామెంట్లు మొదలుపెట్టారు అటు అసెంబ్లీలో, సోషల్ మీడియాలో కూడా. సరే, ఇవన్నీ ఒక ఎత్తు, జగ్గారెడ్డి స్టైలే వేరు కదా, తెలుసు కదా అందరికీ. అతను ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి తాగడు, మీ మామ కేసీఆర్ తాగుతాడు, ఆయనకే కష్టం నష్టం అంటూ కొత్త విషయాన్ని చెప్పాడు. రేవంత్ తాగడు అనేది చాలా మందికి తెలియని విషయం. ఈ తాగుడు లొల్లి గెలికి రచ్చ చేసింది హరీషే కాబట్టి అది ఇటు అటు తిరిగి మంచిగా దునియాతో సంబంధం లేకుండా ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్న కేసీఆర్ ముడ్డి చుట్టూ దీన్ని తిప్పారు. పాపం ఆయన మానన ఆయన ఏదో రోజుకు ఒకటి రెండు పెగ్గులు తాగుతున్నాడు కావచ్చు. ఇప్పుడు ఆ లొల్లి కూడా బహిర్గతం చేయాలా? మొన్న కాలు జారి కింద పడ్డప్పుడు కూడా బాగా తాగి పడ్డాడనే ప్రచారం చేశారు, గుర్తుంది కదా. ఇగో ఇప్పుడు ప్రేమగల అల్లుడు లేవనెత్తిన చీప్ కామెంట్స్ కాస్త మామ గోచికే చుట్టుకున్నట్టు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే ఇక మీ మామ అసెంబ్లీకి రాడు అని జగ్గారెడ్డి సంబోధించడం పరిస్థితి ఎంతటి పీక్కు పోయిందో దీనికి ఆద్యుడు బాధ్యుడు ఎవరో జనాలకు తెలిసిపోయింది. అవును హరీష్, నువ్వు లాజిక్ మర్చిపోయావు. తాగనోడు ఎవడూ లేడు, నీతో సహా ఎమ్మెల్యేలంతా తాగుతారు, మీ పార్టీ సభ్యులతో సహా. కానీ అసెంబ్లీకి అది పొద్దున్నే తాగి వచ్చేంత చవట వెధవలు ఎవరు ఉండరు. నువ్వు మరీ చీప్ గా మాట్లాడి చీప్ అయిపోయావు. నీకు నీ బామ్మర్దికి మధ్య నాలుక బాగా మడత పడిపోతుంది. అలా అయితే జనాలు మడతెట్టేస్తారు, మరి చూసుకో. మొత్తంగా ఈ ఎపిసోడ్ లో అందరికీ అర్థమైన విషయం, రేవంత్ మందు తాగడు, కేసీఆర్ తాగుతాడు. ఇదేనా నువ్వు సాధించింది హరీష్?